Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. అపోస్తుల కార్యగ్రంథములో 16వ అధ్యాయం 31వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. యేసుక్రీస్తు ప్రభువారితో ఆయన శిష్యులందరూ ఇంచుమించు 3.5 సంవత్సరాలు కలిసి జీవించారు. ఆయనతో కలిసి తిరిగారు. ఆయన ద్వారా ఎన్నో అద్భుతాలను, సూచక్రియలను, మహత్కార్యాలను కూడా చూశారు. అదే శక్తిని వీరు కూడా పొందుకొని దెయ్యాలను వెళ్ళగొట్టారు. మరణించిన వారిని కూడా లేపారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు వారికి ముందుగానే మనుషుల చేతికి అప్పగించబడతారని, 3 దినములైన తర్వాత తిరిగి లేస్తాను అని కూడా తెలియజేశారు. మార్కు సువార్త 8వ అధ్యాయం 31వ వచనంలో మనం చూస్తే, మనుష్య కుమారుడు అనేక హింసలు పొంది పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను ఉపేక్షించబడి చంపబడి 3 దినములైన తరువాత లేచుట అగత్యమని ఆయన వారికి బోధింపనారంభించెను. ఆయన చెప్పినట్లుగానే మూడో దినమున లేచారు. అయితే ముందుగా సమాధి దగ్గరికి వెళ్లిన మగ్దలేని మరియకు కనిపించి తాను లేచిన విషయం తన శిష్యులకు తెలియజేసినప్పుడు ఆ విషయాన్ని వారు నమ్మలేదు. ఆ తర్వాత మరొక ఇద్దరు మనుషులకు యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమై వారి ద్వారా వర్తమానం పంపించినప్పటికీ కూడా వారు వీరి మాటలు కూడా నమ్మలేదు. అయితే 11 మంది శిష్యులు ఒకచోట కూర్చుండినప్పుడు ప్రభువే స్వయంగా వెళ్ళి వారి మాటలను నమ్మనందున శిష్యుల అపనమ్మిక నిమిత్తం, హృదయ కాఠిన్యము నిమిత్తం వారిని గద్దించారు. మార్కు సువార్త 16వ అధ్యాయం 11 నుంచి 13 వచనాలు మనం చూస్తాం. ఆయన బ్రతికి ఉన్నాడనియు ఆమెకు కనబడననియు వారు విని నమ్మకపోయిరి. వారు వెళ్ళి తక్కిన వారికి ఆ సంగతి తెలియజేసిరి గాని వారు వీరి మాటనైనను నమ్మకపోయిరి. ఈరోజు మనం కూడా ఇలానే ఉన్నామేమో. గత కాలంలో జరగవు అనుకున్న కార్యాలు మన జీవితంలో జరగటం చూసాం. ఇక ఇంతే నా జీవితం అనుకున్న సందర్భంలో ఊహించని రీతిగా దేవుని అద్భుతాలను చూసాం. మోడు బారిన జీవితాలు చిగురించబడటము చూసాం. ఎడారి జీవితాలలో దేవుని క్రియలను చూసాం. అయినా ఈరోజు మన పరిస్థితిని చూసి ఎంత భయంకరమైన ప్రమాదపుటు అంచున ఉన్నామో కూడా మనం చూస్తున్నాం. దీన్ని చూసి ఈరోజు నాకెవరు సహాయం చేసేవాళ్ళు ఉన్నారు, ఈరోజు నన్ను ఆదరించే వాళ్ళు ఎవరున్నారు అని భయపడిపోతూ అధైర్యపడిపోతూ ఉన్నామేమో. చిన్న చిన్న విషయాలకే అవిశ్వాసం, చిన్న చిన్న సమస్యలకే సందేహం కూడా పడుతూ ఉంటాం. చిన్న తేలికపాటి సమస్యల జల్లుకే చాలా చిరాకు వణిగిపోతూ ఉంటాం. అందుకే దేవుడు నేడు మనతోనూ మాట్లాడుతున్నారు, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి అని.
అవును, ఎందుకు సందేహపడుతున్నావు? నీ దేవుని శక్తి తగ్గిపోలేదు, నీ దేవుని కంటి చూపు మందగిలలేదు, నీ దేవుని బాహుబలము కొరచకాలేదు, నీ దేవుడు నిన్ను దాటిపోలేదు. కానీ నువ్వే అల్ప విశ్వాసముతో, అవిశ్వాసముతో నీ దేవుని ప్రేమను అర్థం చేసుకోలేక సందేహపడుతూ దేవుని కార్యం నీ జీవితంలో జరగకుండా అడ్డుపడుతున్నావు. కాబట్టి ఒక్కసారైనా నేడైనా అల్ప విశ్వాసపు తెరలను, అవమానపు అడ్డుగోడలను తొలగించుకొని నీ దేవుని వైపు పరిపూర్ణమైన విశ్వాసముతో ఆయన వైపు చూడు. ఆయన ఆల్రెడీ మన జీవితాల్లో చేసిన కార్యాలను తలంచుకో. అప్పుడు ఈరోజున్న సమస్య, ఈరోజున్న విపత్తు, ఈరోజు జరుగుతున్న ప్రమాదం అంతా కూడా దేవుని చేతిలో ఉందని గుర్తించు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మరొక నూతన దినాన్ని మా బ్రతుకులో మీరు దానంగా దయచేసి ఈ రోజును మేము చూడగలగడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. ఈ దినాన్ని చూడలేక ఎంతోమంది ప్రభా వాళ్ళ యాత్రను ముగించుకుని ఉన్నారు. కానీ మీరు మాకు అవకాశం ఇచ్చారు, అందును బట్టి మీకు వందనాలు. దేవా, ఇదిగో వాక్యం సెలవిస్తుంది, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు అని. అవునయ్యా, ఈరోజు ఆత్మీయంగా మాకు రక్షణ కావాలి, అలాగే శారీరకంగా కూడా రక్షణ కావాలి. మేమే కాదయ్యా, మా చుట్టూ ఎంతోమంది బిడ్డలు అల్లాడిపోతున్నారు. ఆహారం లేక, త్రాగడానికి నీళ్లు లేక, పసిబిడ్డలతో దేవా ప్రమాదపు టంచును బ్రతుకుతున్నారయ్యా. కనికరించండి, మీ కృప చూపండి దేవా. మీకు ఒక్క క్షణము చాలు, ఏదైనా ఒక్క క్షణం చాలు కదయ్యా. మీ కృప దయచేయండి, మీ కృప దయచేయండి, మీ సహాయం అందించండి తండ్రి. తెలిసి తెలియని దోషాలుంటే క్షమించి తండ్రి, మీ కృప తోడుగా ఉంచి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ హస్తాన్ని చాపి ప్రతి ఒక్కరికి సహాయం అందించబడ్డానికి కృప దయచేయండి తండ్రి. ఆర్తనాదాలు ప్రభా అయా మీ సన్నిధికి చేరులాగానే సహాయం చేయండి. ఏది ఏమైనప్పటికీ మీ ఆత్మ కార్యము దేవా అయ్యా, ఇదిగో తండ్రి, ఈ విజయవాడ పట్టణం మీద అలానే చుట్టుపక్కల ఎక్కడెక్కడైతే తండ్రి, ఇదిగో తండ్రి ఈ తుఫానుకి అల్లాడిపోతున్నారు ఆ ప్రజలందరి పక్షాన నీ కృప వెదజల్లులాగానే మీరే సహాయం చేసి నడిపించండి. ఆహారం లేని వారికి ఆహారం దొరకడానికి సహాయం చేయండి, త్రాగడానికి నీరు లేని వారికి సహాయం చేయండి ప్రభా. అయ్యా, బిడ్డలు ఎక్కడుండాలో తెలియక అల్లాడిపోతున్న పరిస్థితులు తండ్రి, ఈ వరద తగ్గిపోవడానికి మీరే కృప చూపి సహాయం చేయండి. మీ మహిమ కలిగిన కార్యం దేవా అయ్యా, ఇదిగో మా ప్రాంతములో, మా రాష్ట్రంలో, అయా మా పట్టణములో తండ్రి నీకు స్తోత్రం. మా చుట్టుపక్కల ఉన్న బిడ్డలందరి జీవితాల్లో కనబడలాగిన సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.